వార్తలకు పునఃస్వాగతం. హైదరాబాద్ చెంగిచెర్ల మండి మార్కెట్ సమీపంలోని బస్తీలో ఉద్రిక్తత నెలకొంది. హోలీ సంబరాల సందర్భంగా ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. చెంగిచెర్లలో కొంతమంది మహిళలపై దాడి చేసి గాయపరిచారు. కాగా బిజెపి నేతలు ఈటల రాజేందర్, ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్లతో కలిసి చెంగిచెర్ల వెళ్లిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గాయపడిన మహిళలను పరామర్శించారు. తమపై జరిగిన దాడిని మహిళలు కిషన్ రెడ్డికి వివరించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ దాడి చేసిన వారిని పోలీసులు వెంటనే అరెస్టు చేసి కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. పోలీసుల నిర్లక్ష్య తీరును ఖండించారు.
ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఈ స్లాటర్ హౌస్ లో పనిచేస్తారో వారు మహిళల మీద దాడి చేసి వాళ్ళతో ఘర్షణ పెట్టుకుని వాళ్ళంతలా వాళ్ళు వచ్చి వాళ్లే ఘర్షణ పెట్టుకుని మరి మహిళల మీద దాడి చేయడం జరిగింది. మహిళలు ఎవరు కూడా వాళ్ళ దగ్గరికి పోలే. వీళ్ళు భజన చేసుకుంటున్నా, వీళ్ళు పూజ చేసుకుంటున్నా, వీళ్ళు ఆడుకుంటున్నటువంటి హోలీ సంబరాల మధ్యకు ఆ యొక్క గూండాలు వచ్చి వీళ్ళ మీద ఇష్టారాజ్యంగా మాటలతో చెప్పలేని విధంగా వాళ్ళని దుర్భాషలాడుతూ రాళ్లతో కొట్టినటువంటి సంఘటనలు, అనేక మంది మహిళలు గాయపడిన విషయము నేను కళ్ళారు చూశాను. కూడా అనేక మందికి దెబ్బలు తాకాయి. కానీ నిన్నటి నుంచి ఇప్పటి వరకు 24 గంటలు దాటిపోయింది. కేసులు కూడా మరి మామూలు కేసులు పెట్టడం జరిగింది. తలలు పగిలి 8 కుట్లు పడితే హాస్పిటల్లో కూడా వాళ్ళని పెట్టుకోవడానికి కూడా మరి కేసు పెద్దగా అవుతుంది కాబట్టి వెంటనే మరి అవుట్ పేషెంట్ కింద వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 24 గంటలైనా ఏ ఒక్కరిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఎందుకు అరెస్ట్ చేయలేదంటే మేము దర్యాప్తు చేస్తా ఉన్నాము, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటున్నా ఉన్నారు. కళ్ళ ముందు కనిపిస్తా ఉంది, దెబ్బలు తాకినటువంటి వ్యక్తులు హాస్పిటల్లో ఉన్నారు. యుద్ధ ప్రాతిపదిక మీద రాత్రి రాత్రి అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉన్నది. ఒక దిక్కు ఎలక్షన్ కోడ్ ఉన్నది. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా ఈ రకంగా మరి దాడులపైన వెంటనే స్పందించకుండా పోలీసులు వ్యవహరించినటువంటి తీరును నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ఏమాత్రం మంచిది కాదు. వాళ్ళు అనుకుంటున్నారేమో ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇక్కడ రాజకీయ పార్టీలున్నాయి, ఇక్కడ మజ్లిస్ పార్టీ ఉంది. ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు పోలీసులు చట్ట పరిధిలో న్యాయ పరిధిలో పనిచేయాలి తప్ప ఎవరికి లొంగి పనిచేసినట్లయితే ఖచ్చితంగా దీని మీద ప్రజలు స్పందించాల్సి వస్తుంది. మహిళలు అనకుండా మహిళల మీద దాడులు చేస్తా ఉన్నారు. కనీసము మరి బాలింతలు ఉన్నారు కొంతమంది. మరి ఇక్కడ గర్భవతులైనటువంటి మహిళలు ఉన్నారు, వాళ్ళ మీద కూడా దాడులు జరిగాయి.